నీ జీవితంలో ఎన్నో స్వరాలు మాట్లాడుతున్నాయి. డబ్బు పిలుస్తుంది, లోకం ఆకర్షిస్తుంది, భయం నిన్ను నడిపిస్తుంది. కానీ ఈ రోజు ఒక స్వరం బిగ్గరగా పిలుస్తుంది.
ప్రియమైన దేవుని బిడ్డలారా, సామెతలు 8వ అధ్యాయంలో జ్ఞానం ఒక వ్యక్తిలా నిలబడి ప్రతి మనిషిని పిలుస్తోంది. అది రాజులకు పాలన ఇవ్వగల శక్తి కలిగిన జ్ఞానం, సామాన్య మానవుడి జీవితాన్ని మార్చగల జ్ఞానం. ఈ జ్ఞానం అబద్ధాలను ద్వేషిస్తుంది, సత్యాన్ని ప్రేమిస్తుంది. దేవుడు జ్ఞానాన్ని బంగారం, వెండి కంటే విలువైనదిగా ప్రకటిస్తాడు. దేవుడు సృష్టి మొదటి నుంచే జ్ఞానాన్ని ఉంచాడు. అందుకే ఇది తాత్కాలికం కాదు, శాశ్వతమైనది. ఈ జ్ఞానాన్ని ప్రేమించినవాడు జీవాన్ని ప్రేమించినవాడే. దానిని నిర్లక్ష్యం చేసినవాడు తన ఆత్మకే హాని చేసుకుంటున్నాడు. ప్రియులారా, ఈరోజు మన జీవితంలో ప్రశ్న జ్ఞానం నన్ను పిలుస్తుందా అన్నది కాదు, మనం వింటున్నామా అన్నది ప్రశ్న. ప్రభువుకు భయపడటమే నిజమైన జ్ఞానం. ఆ జ్ఞానాన్ని ఎంచుకున్నప్పుడు మన అడుగులు తప్పవు. ఇంకా ఆయన ఉపదేశం వినినప్పుడు మనం ధన్యులమవుతాం. మరొక విషయం ఏమిటంటే, యెహోవాను కనుగొనడం వల్ల జీవాన్ని ఇంకా ఆయన కటాక్షాన్ని పొందుకుంటాం. ఇది ఎంత గొప్ప విషయం!
దేవుడి ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.